Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే ఫ్రైడే వ్లాగ్ అండి. ఆ రోజు లీవ్ ఇచ్చారు కదా, ఇంకా పిల్లలు మా ఆయన ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు. ఇంకా నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పేసి ఇంట్లోనే ఉన్నారనమాట మా ఆయన అయితే. ఇంకా పొద్దున్నే లీవ్ అంటే ఇంకా లేటుగా లేసేస్తామండి మామూలుగానే. ఇంకా లేసేసి ఇంకా అందరం అయితే స్నానాలు అయితే చేసుకునేసాము. టిఫిన్ అయితే ఏం చేయలేదులేండి. ఇంకా మొన్న నేను ముందు రోజు రసం పెట్టాను కదా, పప్పు రసము చాలా బాగుంటుంది అనమాట. మరుసటి రోజుకైతే తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం రసం ఉంది, ఆ తర్వాత పకోడీ చేశాను కదా, అది కూడా ఉందన్నమాట నంచుకొని తినడానికి. ఇంకా తర్వాత వచ్చేసి ఎలాగో చికెన్ పికిల్ ఉందండి. ఇంకా అది వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది కదా. ఇంకా ఆ ఉద్దేశంతో నేను ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు. బియ్యం నానబెట్టేసాను కదా, ఇంకా అయిపోయిందనమాట దోశ పిండి అయితే. ఇంకా రోజు దోశ తింటాము తిన్నాం కదా, ఈరోజు ఏం అవసరం లేదులే అని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే వేడివేడిగా అన్నం చేసేసాను మార్నింగే. అందరం స్నానం చేసుకొని ఇంకా ఇప్పుడు తింటూ ఉన్నాం అనమాట. మా పాప నేనైతే చికెన్ పికిల్ అయితే వేసుకున్నాము. ఇంకా మా ఆయన మా బాబుకి పప్పు రసం అయితే వేసాను. ఇంకా మా అమ్మ చికెన్ పికిల్ కూడా కొంచెం వేసుకో అని చెప్పాను. వద్దులే, ఇంకా ఎలాగో పప్పు రసం ఉంది కదా, ఇది తినేస్తాము, పకోడీ ఉంది నంచుకోవడానికి అనేసి అన్నారు. సరేలే అనేసి ఇంకా నేను మా పాప అయితే వేసుకొని తిన్నామండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. సేమ్ చికెన్ తిన్నట్టే ఉంటుంది. మనం కర్రీ చేసుకొని తింటాం కదా, ఆ టేస్టే ఉంటుందన్నమాట. చికెన్ టేస్టే ఉంది అది. నేను ఇంకా వేరుగా ఉంటుందేమో పచ్చడి అంటే అనుకున్నాను, కానీ ఇదే ఫస్ట్ టైం అనమాట నేను చేయడం అయితే. మీతో షార్ట్లో కూడా నేను షేర్ చేసుకున్నాను. చికెన్ పికిల్ అయితే చాలా బాగుందండి అసలు. ఈసారి అయితే కొంచెం అంటే కొంచెం లోపల మెత్తగా ఉండేలాగా చూసుకోవాలి ఈసారి చేసేటప్పుడు. ఫస్ట్ టైం కదా, మనం నోట్లో పెట్టుకుంటానే అది పిండి పిండిగా అయిపోతుందండి. చేతిలో ఉండగా గట్టిగా ఉంటుందన్నమాట. నోట్లో పెట్టుకోగానే అది పిండి పిండి అయిపోతుంది. నమలడం నమలడం స్టార్ట్ చేస్తే అలా ఉందన్నమాట. చికెన్ పికిల్ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. ముక్క మాత్రమే కొంచెం అది ఒక్కటి చూసుకుంటే సరిపోతుంది. నేనైతే అప్పుడు నేను చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ టైం అయితే నాకైతే చాలా బాగా వచ్చింది అనిపించింది. ఇంకా ఈరోజు శుక్రవారం ఇంట్లోనే ఉన్నాం కదా, ఇంట్లోనే ఉన్నారు కదండి మా ఆయన అయితే. ఇంకా మార్నింగే బయటికి వెళ్ళారు మా బాబు మా ఆయన అయితే. ఈరోజు ఇంట్లోనే ఉంటాను, ఏదో ఒకటి తెచ్చుకొని ఖచ్చితంగా తినాలి అనేసి ఆయన ఏమంటారు అది ఖచ్చితంగా తినాలి అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాడు. చికెన్ అయితే తీసుకొని వద్దాము, ఏదో ఒకటి చికెనో మటనో ఏదో అనుకున్నాడండి. కాకపోతే ఏంటంటే ఈ చేపలు అనుకున్నాడు. రకరకాలుగా ఆలోచించారులేండి ఆయన అయితే. ఆలోచించి మా బాబు అయితే ఇంకా ఓపిక లేదంట మా బాబుకి. వెళ్ళిన తర్వాత అయితే నాన్న వద్దురా అని చెప్పేసి మార్నింగ్ అయితే తీసుకొని వచ్చేసాడు మా ఆయన్ని అయితే. మా ఆయన తినేసి ఇంకా మాకు చెప్పకుండా వెళ్ళిపోయాడు అనమాట. మళ్ళీ బయటికి వెళ్ళాడు. వెళ్ళి ఇంకా లింగాపురం కోడండి ఇది, అది తీసుకొని వచ్చేసారండి. మధ్యాహ్నం అనమాట ఇది. ఇంకా మధ్యాహ్నం కూడా నేను లింగాపురం కోడి కూర అయితే చేశాను. సేమ్ మటన్ టేస్టే ఉందండి, అసలు మటన్ లాగే ఉందన్నమాట తింటూ ఉంటే కూడా. ఇక్కడ నేను మా పాపనైతే అడుగుతూ ఉన్నాను, నీకు ఎలా ఉంది నాన్న, చికెను చేశాను కదా ఎలా ఉంది టేస్ట్ అంటే, లేదమ్మా నార్మల్గానే నాకు చికెన్ తిన్నట్టుగానే ఉంది అనేసి చెప్తూ ఉందన్నమాట మా పాప అయితే. మాకందరికైతే నాకు మా ఆయనకి మా బాబుకి అయితే సేమ్ మటన్ లాగే అనిపించిందండి. కాకపోతే ఏంటంటే మేము మటన్ సరిగ్గా తినమన్నమాట. నేను మా మా పాప అయితే, మా పాపకేమో చికెన్ లాగే అనిపించింది, ఇంకా తనైతే తినేసింది అనమాట. నాకైతే మటన్ లాగా అనిపించింది కాబట్టి నేను కొంచెం లైట్గానే తిన్నాను. ఈ మధ్య అంతా నాన్ వెజేనండి అసలు, ఇంకా వాళ్ళకి చేసి పెట్టడంతోనే సరిపోతుందనమాట. అలాగే తృప్తి పడుతూ ఉన్నాను నేనైతే. చేసి మీరు తింటే చాలులే అనేసి టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్తూ ఉన్నారు. ఇంకా ఇంట్లో ఇంకా మనం అంతే కదండి, బాగుంది అంటే ఆ సంతోషంతోనే కడుపు నిండిపోతుంది అనమాట. అలా నేను దాదాపు టెన్ డేస్ నుంచి అయితే ఇంట్లో అలా చేస్తూనే ఉన్నాను. ఆ పొగడ్తలకి తినడం మానేశాను అనమాట. దానివల్ల అయితే కాళ్ళు నొప్పులండి, అసలు ఎంత నొప్పులంటే ఇట్లా నించుంటే కూడా కాళ్ళు అయితే చాలా లాగేస్తూ ఉన్నాయి. ఇంకా మా ఆయనేమో అరుస్తూ ఉన్నారనమాట, నువ్వు తిండి తగ్గించేస్తూ ఉన్నావు, మాకైతే చేసి పెడుతున్నావు, నువ్వు మాత్రం తినడం మానేసావు, ఇలా ఉంటే అవ్వదు, ఇంకా మీ అమ్మకు కాళ్ళు నొప్పులు వచ్చేసాయి కదా, ఇప్పుడు నడవలేని పరిస్థితిలో ఉంది, రేపు నీకు కూడా అలాగే అయిపోతుందేమో చూసుకో, తిండి మాత్రం ఖచ్చితంగా తినాల్సిందే నువ్వు, అలా ఉంటే అవ్వదు అనేసి మా ఆయన అయితే చెప్తూ ఉన్నారు. ఇంకా ఈ మధ్య అయితే అలాగే జరుగుతూ ఉందండి. ఇంకా మేము కూడా మధ్యాహ్నం అలా తినేసామన్నమాట. సరేలేండి తింటానులే ఇంకా అలా అయితే ఎట్లా అనేసి నేనే అనుకున్నాను. బ్లడ్ కూడా తక్కువైపోయినట్టుండదు, దానివల్ల కాళ్ళు నొప్పులు అయితే వచ్చేస్తూ ఉన్నాయి అనేసి అనిపించింది. ఇంకా నట్స్ అంటే మటను చికెన్ తినలేకపోయినా కూడా మామూలుగా కాబూలి శనగలు కావచ్చు, లేదా సోయా చింక్స్, సోయా బీన్స్ ఇలాంటివి తిన్నామంటే మనకు మటన్లో ఉండే పోషకాలన్నీ కూడా మనకు బాడీకి అయితే వచ్చేస్తాయండి. బ్లడ్ కూడా బాగా పడుతుంది. ఇంకా అవన్నీ తింటాను నేను అని చెప్పేసి చెప్పాను మా ఆయనకైతే. అలా ఇంకా నేను అనుకుంటూ ఉన్నాను తినాలి అనేసి. అవన్నీ నేను చేసేటప్పుడైతే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటానులేండి. ఇంకా ఇక్కడైతే మధ్యాహ్నం లింగాపురం కోడి కూర అయితే చేశాను కదా, చాలా బాగా వచ్చింది. అది కూడా టేస్ట్ అయితే చాలా బాగుందండి. కుక్కర్లో చేసేసానులేండి, చాలా తొందరగా అయిపోతుందండి. కానీ నాకైతే మటన్ తిన్నట్టే ఉందండి. సేమ్ ఆ ముక్కలు కావచ్చు, అవన్నీ ఎముకలు అవంతాను మటన్ లాగే ఉందన్నమాట. అసలు చికెన్ ఏ కోణంలో కూడా నాకు అనిపించలేదు అది మాత్రం. నేనైతే ఇంకా అలా కొంచెం తినేసి వాటర్ తాగేసాము. ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. ఇంకా ట్యూషన్ టైం కదా, ఇంకా పండగైనా ఏదైనా కూడా కంపల్సరీగా ట్యూషన్ అయితే పెట్టుకుంటారు. మరీ సంక్రాంతి ఇలాంటివి, దీపావళి ఇలాంటివి వస్తే లీవ్ ఇస్తారు తప్ప మిగతా రోజులు అయితే ఖచ్చితంగా ఉంటుంది ట్యూషన్ అయితే. ఒక సండే సండే మాత్రం ట్యూషన్ ఉండదు. ఇంకా కంపల్సరీగా మూడున్నరకైతే లేచి ఖచ్చితంగా ఇల్లు అయితే క్లీన్ చేయాల్సిందే. ఇంకా లీవ్ కదా అని చెప్పేసి ఆమారేదానికి లేదనమాట అది. ఇంకా ఇక్కడైతే నేను ఇల్లంతా క్లీన్ చేసేసి ఇంకా తల కూడా దూకుంటూ ఉన్నానండి ఇక్కడ. ఎందుకంటే మార్నింగ్ తల స్నానం చేసేసుకున్నాను కదా, తల దూకుంటూ ఉన్నాను. మా పాప ఏమో అటు ఇటు తిరుగుతూ వాళ్ళంతటా వాళ్ళు ఉన్నారు. మా అత్తమ్మేమో ఫోన్ చేసిందనమాట. మా అత్త ఫోన్ చేసి మా బాబుని అడుగుతుంది ఎవరు ఎవరు అనేసి, నీ పేరేంటి అనేసి ఏదో చెప్తూ నవ్వుకుంటూ ఉన్నాడనమాట. మా బాబు అయితే బాగా ఆడుకునేసాడు మా అత్తతో. నాకు కూడా చాలా నవ్వు వచ్చింది. మా పాప నేను మా బాబు అలా నవ్వుకుంటూ మాట్లాడేసుకుంటూ ఉన్నామన్నమాట మా అత్తతో అయితే. మా అత్త ఈ మధ్య అయితే చాలా బాగా మాట్లాడుతుందిలేండి. ఇంతకుముందు అంత ఏం లేదనమాట. మా బాబాయ్ వాళ్ళు కానీ మా పిన్ని మా పిన్ని వాళ్ళు కానీ అంత ఈ మధ్య కొంచెం మా నాన్నకి కొంచెం బాగలేనప్పటి నుంచి కలుసుకున్నారు, మాతో బాగానే ఉంటున్నారు ఇప్పుడైతే. ఎవరంటే మా ఇంటి ఆయన వాళ్ళ అక్క అన్నమాట అండి. ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి ఒకే చోట పెరగలేదు వాళ్ళు, హాస్టల్లో పెరిగారు. కాకపోతే తొందరగా అమ్మ అయితే చనిపోయింది. దానివల్ల ఇద్దరు కొంచెం దూరం అయిపోయారనమాట. ఇంకా మా ఆయన్నేమో మా చిన్నాయన హైదరాబాద్కి అయితే తీసుకెళ్ళిపోయారు, నేను చదివిస్తాను అని చెప్పేసి. ఇంకా ఆయన కూడా చదివించకుండా దూరం పెట్టేశారనమాట, గెంటేశారు ఇంట్లో నుంచి. ఇంకా మా ఆయన్ని ఎవరు దగ్గరికి తీసిన వాళ్ళు అయితే ఏం లేదండి. ఇంకా మా ఆయనే పాపం ఆయనే కష్టపడి ఆయనే చదువుకున్నారు. కనీసం అక్క కూడా ఏం పట్టించుకోలేదన్నమాట అప్పట్లో. ఇంకా అలాగే వాళ్ళైతే వాళ్ళ రిలేషన్ అట్లా ఆగిపోయిందనమాట. ఇంకా ఈయన కూడా ఏం పద పెద్దగా పట్టించుకోలేదు మా అక్క అది ఇది అని ఏం లేదనమాట. ఈ మధ్య కొంచెం మొన్న మా నాన్నకు బాగలేనప్పటి నుంచి వచ్చారు ఇక్కడికి. అప్పుడు ఇంకా మా బాబును కూడా ఊరికి పంపించడం జరిగింది కదా. మా బాబునైతే చాలా బాగా చూసుకుంది అనమాట వాళ్ళ అత్త అయితే. అప్పటి నుంచి ఇంకా ఏవో ఒకటి పంపించడము, ఇక్కడి నుంచి మేము తిరుపతి లడ్లు పంపించడము అలా అయితే జరుగుతూ ఉంది. ఈ మధ్య ఇంకా మా అత్త కూడా వాళ్ళ అన్నకి చెప్పడము, ఏదన్నా పంపించు వాళ్ళకి, మాట్లాడు అని చెప్పడం ఇలా అయితే జరుగుతూ ఉంది అనేసి నేనైతే అనుకుంటూ ఉన్నాను. అలా చెప్పడం వల్లే మాట్లాడుతున్నాడేమో మా చిన్న ఆయన మాతో అని అనిపిస్తుంది నాకైతే మాత్రం అదనమాట. ఇంకా అలా ఆమె మాట్లాడుతూ ఉంటే మేము నవ్వుకుంటూ మా బాబు అయితే అలా అప్పుడు మంచిగా కలిసిపోయారనమాట మా అత్త వాళ్ళు కావచ్చు. అంతకుముందు అయితే అంత ఫ్రెండ్లీగా ఏం లేదు, మామూలుగా ఏమంటే ఏమనేది. మేమైతే అసలు వెళ్ళేది ఏం లేదులేండి మా పుట్టింటికైతే. ఒక రకంగా మా మా ఇంటి వాళ్ళ అక్క వల్లే మేము మా ఇంటికి వెళ్ళే మా ఇంటికి అయితే వెళ్ళడం మానేసాము. ఎందుకంటే ఆమె వేరే వాళ్ళందరినీ వాళ్ళ తమ్ముళ్ళలాగా చూసుకుంటుంది, ఈయనని మాత్రము పరాయి వాళ్ళ మాదిరిగా చూస్తుంది అనమాట. ఏదో బంధువులు వస్తే రండి అన్నం తిందాము అనేసి అంటారు కదా, అలా పిలిచేదనమాట. మనం ఏంటంటే మన తమ్ముళ్ళు వస్తే చాలా హడావిడి చేసేస్తూ ఉంటాం కదా, అరే మా తమ్ముడు వచ్చాడు ఏదన్నా చేసి పెట్టాలి అది ఇది అనేసి అనుకుంటాం కదా. కానీ అట్లాంటిది ఏం లేదనమాట. ఓన్లీ వాళ్ళు తినేటప్పుడు రారా తిందు అని చెప్పి పిలిచేది అంతేను. అంతకుమించి ఎక్కువ హంగామా కానీ ప్రేమ కానీ ఏం చూపించేది కాదు. అలా కొన్ని రోజులకు మా మామయ్య అయితే ఆమె దగ్గరే ఉన్నాడు, మా దగ్గర అయితే ఏం లేదనమాట. ఆయన కొన్ని రోజులు చనిపోయాడు. ఆయన చనిపోయినప్పటి నుంచి ఇంకా అసలు మేము పట్టించుకోవడమే మానేసాంలేండి అది అనమాట. ఇంకా ఈ మధ్య అయితే కొంచెం పర్వాలేదండి. ఇంకా వాళ్ళు ఎలాగో ఇంకా సొంత అక్కే కదా, ఏదైనా పెట్టాలి చెయ్యాలి అన్నా కూడా ఈయన మీదే బాధ్యత అనమాట. ఇంకా బాధ్యతతో పెట్టాల్సి ఉందే, ప్రేమ ఉన్నా లేకపోయినా. నేనైతే అది ఫస్ట్ నుంచి ఉంటేనే ప్రేమ అనుకుంటాను, మధ్యలో వచ్చింది అంత ప్రేమ ఉండదేమో అని నాకైతే అనిపిస్తుంది అదనమాట. ఇంకా ఇక్కడైతే మా పిల్లలండి ట్యూషన్కి అయితే ట్యూషన్ అయిపోయింది. సాయంత్రం నాలుగున్నరకి, నాలుగున్నర నుంచి ఆరు వరకు అయిపోతుంది కదా. ఇంకా ఆరు గంటలకి మా పిల్లలు ట్యూషన్కి వెళ్తారు, మ్యాథ్స్ ట్యూషన్కి. మా ఆయనేమో ఇంకా వేరే చోట ఇన్స్టిట్యూట్ అయితే పెట్టారు కదండి, అక్కడ ఆరు గంటల నుంచి ఆరున్నర నుంచి ఏడు ఏడున్నర ఎనిమిది వరకు అనమాట ట్యూషను. ఇంకా అక్కడ నుంచి అక్కడ ట్యూషన్ అయిపోయిన తర్వాత వస్తూ వస్తూ ఇంకా ఇక్కడ ఉండే వాళ్ళకి కావాల్సిన వస్తువులన్నీ తెచ్చుకున్నారు. ఇక్కడ టేప్ అయితే చూపిస్తున్నాను కదా, ఇది క్యాన్వాస్ కండి. ఇప్పుడు క్యాన్వాస్ కూడా చెప్పిస్తూ ఉన్నాడు మా ఆయన అయితే, పిల్లల కోసం అయితే తీసుకొచ్చారు. ఒక రెండు టేపులు అయితే తీసుకొని వచ్చారు క్యాన్వాస్కి. ఇంకా అలాగే ఇక్కడ మా పాప అయితే చూపిస్తూ ఉంది స్టిక్కీ నోట్ బుక్స్ అండి ఇవి. అంటే నాకు ఇంట్లో ఏవైనా సామాన్లు ఏమైనా అయిపోయినాయి అనుకోండి, అవి రాసుకోవడానికి అనేసి మా పాప అయితే చెప్పింది, నా కోసం కూడా తెచ్చిందనమాట. మా పాప కోసమేమో ఇక్కడ డైరీ కూడా తెచ్చుకునేసిందండి.
ఇంట్లో అన్ని డైరీలు ఉంటాయి కదా నాన్న, మళ్ళీ ఎందుకు డైరీ తెచ్చుకున్నావు అంటే, అమ్మ ఇది బాగుంది, నాకు ఇలా ఉంటేనే బాగుంటుంది, అవన్నీ ఏదో క్యాలెండర్ లాగా అలా ఉంటాయి, నాకు నచ్చదు అని చెప్పేసింది. సరేలే నాన్న అని చెప్పేసాను అనమాట. ఇంకా సోడా అండి, నన్నారు ఉంది కదా ఇంట్లో, నన్నారు కోసం సోడా ఇదే తెచ్చేసారు ఒక నాలుగు డబ్బాలు అట్లా. దాంట్లోకి సోడా వేసుకుంటే బాగా అంటే తాగినట్లుగా అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. మనకు ఇష్టమైతే వాటర్ కూడా కలుపుకోవచ్చు. ఇదిగోండి బ్యాగ్ అయితే చాలా బాగుందనమాట. మా పాప సెలక్షన్ అండి, పసుపర్తిలో తెచ్చుకునింది మా పాప అయితే. ఇంతకుముందు కూడా మేము పసుపర్తిలో అయితే తెచ్చుకున్నాము మా పాప కోసం బ్యాగ్ అయితే. అది కూడా త్రీ ఇయర్స్ వచ్చిందండి. చాలా బాగా వచ్చాయి, బా చాలా బాగుందనమాట. ఇక్కడ ఏంటంటే మా పాప బాగుంది నాన్న బాగుంది నాన్న అని చెప్తూ ఉంటే నేను షబాష్ షబాష్ అని చెప్పేసి తనే మెచ్చుకుంటూ ఉందనమాట. ఏంది నాన్న అంటే, మీరు మీరు నన్ను మెచ్చుకోకపోతే నన్ను నేనే మెచ్చుకోవాలి కదా అనేసి చెప్తూ ఉంది. షబాష్ షబాష్ అనేసి చెప్పుకుంటూ ఉందనమాట. ఇంకా ఇక్కడైతే బ్యాగ్కి పర్సు లాగా వచ్చిందండి. అది తీసుకొని మా బాబేమో ప్యాంట్కి పెట్టుకొని తిరుగుతూ ఉన్నాడు అటువైపు ఇటువైపు. చాలా బాగుంది నాన్న ఇది అనేసి చెప్తూ ఉన్నాను. అదేనండి, మనము కాలేజీకి వెళ్తూ ఉంటాం కదా, ఏమన్నా కీసులు కానీ లేదా కొంచెం చిల్లర కానీ అందులో పెట్టేసుకున్నామంటే చాలా బాగుంటుంది కదా. ఇదిగోండి మా పాప అయితే మళ్ళీ తీసుకొని తన బ్యాగ్కి అయితే పెట్టేసుకునింది. బ్యాగ్ అయితే చాలా బాగుంది కదా, మా పాప సెలక్షనేనండి. తను ఏదైనా వస్తువు నీట్గా పెట్టుకుంటుంది అనమాట. బ్యాగే కాదండి, ఏ వస్తువైనా కూడా నీట్గా పెట్టుకుంటుంది, అలా మెయింటైన్ చేస్తుంది అనమాట. ఇంకా మా పాప ఫస్ట్ తెచ్చుకునే బ్యాగ్ మా బాబు అయితే తీసుకున్నాడు, మొత్తం పాడు చేసేసాడనమాట. ఇంకా నేను బ్యాగ్ తెచ్చుకుంటాను నాన్న అని చెప్పేసి ఇదిగోండి ఈ బ్యాగ్ అయితే తీసుకునింది. పన్నెండు వందల యాభై రూపాయలండి ఈ బ్యాగ్ అయితే. మనకు ఎంఆర్పి రేట్ వచ్చేసి ఇక్కడ పద్నాలుగు వందల యాభై రూపాయలు ఉంటే మామూలుగా మనకి ఇచ్చిన రేట్ అయితే పన్నెండు వందల యాభై రూపాయలకి అయితే ఇచ్చారు. ఇది పశుపతి సూపర్ మార్కెట్ అనమాట. చాలా బాగుంది కదా బ్యాగ్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది అండి. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా అలా మా ఆయన కూడా అయితే నా కోసం పూలు తెచ్చారండి. ఫస్ట్ నుంచి నాకు పూలు అంటే చాలా ఇష్టం అనమాట. పూలు ఎప్పుడైనా తెస్తారేమో మా ఆయన పూలు అనేసి అనుకుంటూ ఉంటాను, కానీ అడగనులేండి, అనుకుంటాను అంతే, కానీ ఎప్పుడు తేరనమాట. ఈరోజు తెచ్చారు, ఆ రోజు శుక్రవారం. ఎందుకో ఏమనిపించిందో ఏంటో మధ్యాహ్నమే తీసుకొని వచ్చేసారనమాట పూలైతే. ఇంకా అవి అల్లుకొని అలా పెట్టుకొని ఇంకా టీవీ అయితే చూస్తూ ఉన్నానండి. ఈలోపు మా పిల్లలు అయితే వచ్చేసారు సామాన్ అంతా తీసుకొని. ఇదిగోమ్మ వీడియో చేయి, మేము ఇవన్నీ తెచ్చుకున్నాం కదా చూపించు అని చెప్పేసి మా పాప మా పాప అయితే నా ముందు పెట్టేసిందండి. సరేలేనని చెప్పేసి వీడియోలు అయితే అలా షేర్ చేశాను మీతో. మా పాప బ్యాగ్ ఎలా ఉందో చెప్పండి, షేర్ చేయండి కామెంట్ రూపంలో అయితే. ఇంకా నైట్ అయితే ఇంకా తినేసాము. తిన్న తర్వాత నాకు మామూలుగా అలవాటే అనమాట, సామాన్లు అయితే క్లీన్ చేసేస్తూ ఉంటాను. ఒకవేళ మరి బట్టలు ఏమైనా ఉంటే అవి మడతేసేసి ఇంకా అన్నీ సర్దేస్తానండి. మరుసటి రోజుకైతే ఏ పని పెట్టుకోను అనమాట. ముందు రోజు పని అయితే ఇది ప్రతిరోజు జరిగేదేనండి. ఇంకా నేనైతే అన్ని పనులు చేసుకొని ఇక్కడ స్నానం చేసేసుకొని ఇంకా మీతో అయితే మాట్లాడుతూ ఉన్నాను. నేను పని అంతా చేసుకున్నాను అని చెప్తూ గుడ్ నైట్ అయితే చెప్తూ ఉన్నానండి. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. Thank you అండి.